సో ఈరోజు హార్ట్ టు హెల్ప్ చారిటబుల్ trust ఆధ్వర్యంలో ప్రత్యూష బీటెక్ ఫస్ట్ ఇయర్ మొదటి సంవత్సరం చదువుతుంది. సో వాళ్ళు ఫాదర్ హెల్త్ పరంగా ఇబ్బందుల్లో ఉన్నారు. గత 3 డేస్ బ్యాకే మనము 25,000 రూపాయలు ఇచ్చాము. సో అదే సందర్భంగా ఈరోజు మళ్ళా 12,000 రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందిస్తున్నాము. దాత అయినటువంటి సూపరింటెండెంట్ ఇంజనీర్ ఎస్సీ గారు సురేష్ గారు 10,000 రూపాయల ఆర్థిక సహాయం అందించారు. అలాగే ఏడి ఇంద్రాణి గారు సో 2,000 రూపాయలు, మొత్తం 12,000 రూపాయలు ఆర్థిక సహాయాన్ని ఈరోజు ప్రత్యూషకి హెల్ప్ చేస్తున్నాము. సురేష్ సార్ గారికి అలాగే ఇంద్రాణి మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
నా పేరు ప్రత్యూష. నేను డిఆర్కే కాలేజ్లో చదువుకుంటున్నాను. నేను BTech first year CSC computer science and engineering చదువుకుంటున్నాను. మా డాడీ అనారోగ్యంతో ఉన్నాడు, ఫోర్త్ స్టేజ్ క్యాన్సర్ స్టేజ్లో ఉన్నాడు. సో మా పేరెంట్స్ చదవలేక ఉన్నారు. సో సార్ హెల్ప్ చేశారు. మొన్న 3 డేస్ బ్యాక్ 25,000 నాకు ఇచ్చారు. ఇంకా ఇప్పుడు 12,000 ఇస్తున్నారు సార్. ఇలానే నా చదువు అయిపోయేంత వరకు సార్ హెల్ప్ చేస్తారు. ఇంకా డోనర్ చేసి నా కృతజ్ఞతలు. మమ్మీ చిన్న కంపెనీలో వర్క్ చేస్తుంది. సో ఆర్థిక సహాయం లేక సార్ని కన్సల్ట్ అయితే సార్ మాకు హెల్ప్ చేస్తున్నారు. అమౌంట్ ఇప్పటి వరకు 37,000 ఇచ్చారు సార్. నేను కూడా ఫ్యూచర్లో మంచి చదివి ఇలా అందరికీ హెల్ప్ చేస్తాను. Thanks.